అందరికీ నమస్కారం. మానవ సేవ మాధవ సేవ అన్న విధంగా ఈరోజు 58 సంవత్సరాలు పూర్తి చేసుకుని 59వ సంవత్సరంలో అడుగుపెట్టిన శుభ సందర్భంగా మా రోటరీ క్లబ్ రాజమహేంద్ర ఐకాన్ మరియు నా స్నేహితులు, మా రొటేరియన్స్, మా ప్రెసిడెంట్ గారు, మరి మా యొక్క డీలర్స్, మా యొక్క సిబ్బంది అందరికీ నా యొక్క పుట్టినరోజు శుభ సందర్భంగా నాకు అభినందన చెప్పినందుకు అందరికీ నా యొక్క శుభాభినందనలు. నేను 55 సంవత్సరాల వరకు కూడా నేను బయట ప్రపంచంలో కంటే అడుగుపెట్టలేదు. అంటే వాళ్ళు వ్యాపారం ఎవరైనా వస్తే డొనేషన్ ఇచ్చాను. డొనేషన్ ఎవరి వరకు తప్ప వాళ్ళు ఖర్చు పెట్టారా, డొనేషన్ కూడా ఏంటంటే అన్నదానాలకి ఎక్కువ. ఎక్కడ ఏ సందర్భం జరిగినా మొత్తమే మనం ఎవరు అక్కడికి మళ్ళీ పెట్టారా, వాళ్ళు ఏం చేశారు, అక్కడ కూడా వెళ్ళిన రోజు కూడా లేదు ఇప్పుడు వరకు. నేను అనుకోకుండా మాకు మా ప్రెసిడెంట్, చాప్టర్ ప్రెసిడెంట్ తీగల రాజా గారు అనుకోకుండా రొటేరియన్లోకి రమ్మనడం, అక్కడ జాయిన్ అవ్వడం, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఈ 3 సంవత్సరాల్లో నాకు మీ అందరి యొక్క ఆదరాభిమానంతో నేను చాలా కార్యక్రమాలు చేశాను. అవన్నీ మీ యొక్క ఆదరాభిమానంతో, మీ యొక్క ప్రోత్సాహంతోనే నేను ఈ రోజు వరకు చేయగలిగాను. ఈ రోజున కూడా పుట్టినరోజు అంటే ఇప్పుడు వరకు కూడా నేను వర్క్ చేసుకోలేదు. మామూలుగా ఏంటంటే పుట్టినరోజు అంటే ఎలా గుళ్ళకి వెళ్ళడం వెళ్ళిపోవడం తప్ప కేక్ కటింగ్ కూడా ఇప్పుడు వరకు ఎరగను. ఇదే నాకు స్టార్టింగ్. ఇది ఇంతమంది జనంలో ఒక కేక్ కట్ చేసుకోవడం, ఒక ఈవెంట్ కింద చేసుకోవడం. లాస్ట్ మేము రోటరీ క్లబ్లో జాయిన్ అయ్యాం. రోటరీ క్లబ్లో జాయిన్ అయిన తర్వాత ఆర్యవైశ్య సంఘం మీద వాసవి మాత దేవస్థానం ఏది జరిగినా, ఏ కార్యక్రమం జరిగినా దేని సందర్భానుసారం ఏ కార్యక్రమం చేస్తాం తప్ప వేరే విధంగా ఏమి ఉండదు. అదే రకంగా ముందు ముందు ఇప్పుడు ఇవాళ పుట్టినరోజు శుభ సందర్భంగా మనం ఏదో ఒక మానవ సేవ మాధవ సేవలో 10 మందికి ఉపయోగపడే కార్యక్రమం చేయాలనే ఉద్దేశంతో ఎప్పుడో 2 సంవత్సరాల క్రితం రాజా గారు అన్నారు, ఏమ్మా నువ్వు బర్త్డే నాడు మీ ఇండస్ట్రీలో బోలెడు జనం ఉంటారు కదా, నువ్వు బ్లడ్ క్యాంప్ పెట్టచ్చు కదా, బ్లడ్ క్యాంప్ పెడితే అది మామూలుగా మనం అంటే బతిమలు బతిమలాలే, ఇక్కడ నీ స్టాఫ్ అంటే నీ యొక్క అభిమానంతో ఎలాగిస్తారు అంటే అది సడన్గా క్యాంప్ వచ్చింది. ఎలాగో రోటరీ మీద బ్లడ్ క్యాంప్ చేద్దాం అనుకున్నాం కదా, అదేది ఈ రోజున పెడితే బాగుంటుందనే ఉద్దేశంతో ఇలా మా ఫ్యాక్టరీలో పెట్టామండి. ఇది కూడా అదే రకంగా ముందు ముందు మేము కూడా కొన్ని ఈ హెల్త్ క్యాంపులు, క్యాన్సర్ క్యాంపులు కూడా కొన్ని చేద్దారని ఒక తలంపులు ఉన్నాం. దానికి కూడా బీజం వేసాం. అది కూడా మన ఒక జిల్లా కాదు స్టేట్ వైజ్ అవిలా అవుతుంది కార్యక్రమం. అది కూడా ఆర్యవైశ్య సంఘం ద్వారా అయితేనే, రోటరీ సంఘం ద్వారా అయితే కూడా దానికి కూడా మన గన్ని భాస్కర్ గారితోనే, మన సత్యనారాయణ గారితో కూడా మాట్లాడాం. మీ క్యాన్సర్ ఇన్ఛార్జ్ ఉన్నారు కదా జిఎస్ఎల్, అది కూడా ఆల్రెడీ ప్రపోజల్ అవుతుంది. అది కూడా కొద్ది రోజుల పాటు అవుతుంది. అదే రకంగా మాకు ఉన్నంతలో భగవంతుడికి మా యొక్క ఆరోగ్యం ఆదరామాలు, మీ అందరి యొక్క ఆదరామాలం వరకు ఇలాంటి సేవా కార్యక్రమం మంచి ఉన్నతమైన 10 మందికి ఉపయోగపడి కార్యక్రమాలు చేసి మీ అందరి యొక్క ఆదరాభిమానం చూపు మా ఎంత మీ యొక్క సహాయ సహకారాలతో మేము ముందుకు ఇంకా నడవగలగని ఆశిస్తున్నాం. పోలియో పోలియో అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టాం. అది కూడా అది 6 మంత్స్. ఈ 6 మంత్స్లో పోలియో అంటే ఏంటి ప్రజలకు తెలియాలి అన్నది ఒక మనం ఇంచుమించు 2 కిలోమీటర్స్ రాజమండ్రిలో వాక్ పెట్టాం. దానివల్ల ఏంటంటే పోలియో చుక్కలు అంటే ఏంటో, పోలియో ఎవరు వేస్తున్నారో ఏంటన్నది కూడా ప్రజలకు తెలియదు అలా ఈ రోజు వరకు కూడా. అది కూడా ఈ ర్యాలీ ద్వారా మా కృష్ణారెడ్డి గారు మా డైరెక్టర్ ప్రోత్సాహంతో దీన్ని కూడా పెద్ద ఈవెంట్గా చేస్తున్నాం. దానికి మా రొటీరియన్సే కాదు, అటు నాన్ రొటీరియన్స్ అవుతూ మా ఫ్రెండ్స్ అవుతూ ఎవరైనా సరే రేపు మార్నింగ్ 9 గంటలకి పుస్తకఘాట దగ్గర నుంచి ఈ కార్యక్రమం ఉంటుంది. అందరూ అందులో పాల్గొని దీన్ని మొత్తం రొటీరియన్స్ కావచ్చు, నాన్ రొటీరియన్స్ ఎవరైనా సరే మాకు పోలియో ఫండింగ్కి రేజింగ్ గురించి ఒక చిన్న ఒక డిబ్బీ ఒక QR code కూడా పెట్టాం. దానికి కొంత సహకార సహకారాలు అందిస్తే మా క్లబ్ని మేము ఉన్నత స్థాయిని పెంపొందిస్తారని నేను ఆశిస్తున్నాను.
సార్ ఎక్కడ అందరూ పడుతున్నారు కదండి.
ఓకే,
అదే అదే అండి, అంటే కెమెరా అలా కనపడతలేదు నాకు, అందు గురించి అడుగుతున్నాను.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. ఈరోజు Rotary Club of Rajamahendravaram Icons president, Rotarian, సేవా తత్పరులు, ప్రముఖ పారిశ్రామికవేత్త మండవిల్లి వెంకన్నబాబు గారి యొక్క జన్మదినము. మరి ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకుని వారి యొక్క ఇండస్ట్రీ నందు బ్లడ్ డొనేషన్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ఐకాన్స్. మరి ఎంతో ఉత్సాహంగా ఈ యొక్క గ్రామము, పరిసర గ్రామాల్లో ఉన్న ప్రజలు రక్తం యొక్క అవసరాన్ని తెలుసుకుని మరి అనేక మంది ఈరోజు బ్లడ్ డొనేట్ చేస్తాక ముందుకు వచ్చారు. మరి పట్టణాల్లోనే కాకుండా మనం ఈ యొక్క ఇలాంటి పెద్ద గ్రామాల్లో కూడా ఈ క్యాంపులు ఏర్పాటు చేయటం వల్ల రక్తం యొక్క అవసరం, దాన్ని డొనేట్ చేసే విధానం కూడా అందరికీ అర్థమవుద్ది అనే ఆలోచనతో నేడు ఈ కార్యక్రమాన్ని రోటరీ క్లబ్ సేవా కార్యక్రమాల్లో భాగంగా ఏర్పాటు చేయటం జరిగింది. దానికి అనుగుణంగా మరి ఉదయం 10 గంటల నుంచి ప్రారంభిస్తే ఇప్పటికే సుమారు 25 మంది దాకా బ్లడ్ ఇవ్వడం జరిగింది. ఇది మరి 100కి దాటి ఈరోజు బ్లడ్ డొనేషన్ ఇక్కడ జరుగుద్దని ఈ సందర్భంగా చెబుతూ, మరి అదే రకంగా ఐకాన్స్ గతంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ మరి జూలై నెలలో ప్రెసిడెంట్గా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత అనేకమైన కార్యక్రమాలు, మరి సామూహిక శ్రీమంత కార్యక్రమాలు కానీ, అదే రకంగా వైద్య కార్యక్రమాల్లో కానీ మరి చక్కటి ప్రోగ్రాములు చేసుకుంటూ మరి మాకెంతో ప్రతిష్టాకరమైన డిస్ట్రిక్ట్ మెంబర్షిప్ సెమినార్ను కూడా అటు ఇచ్చాపురం నుంచి ఇటు కృష్ణా వరకు ఉన్న 86 క్లబ్బులకి మరి దివాన్ చెరువులు ఏర్పాటు చేసి మంచి పేరు తెచ్చుకుని అన్ని క్లబ్బుల నుంచి కూడా చక్కటి ఆతిథ్యం ఐకాన్స్ ఇచ్చిందనే పేరు తెచ్చుకుంటాం జరిగింది. ఇదంతా కూడా శ్రీ వెంకన్నబాబు గారి యొక్క ఆధ్వర్యంలో జరిగింది. మరి ఈ సందర్భంగా శ్రీ వెంకన్నబాబు గారికి రోటరీ క్లబ్ ఎంతో శుభాభినందనలు తెలియజేస్తుంది. మరి నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో మా వెంకన్నబాబు గారు ఆ భగవంతుడి దయ వల్ల ఇంకా అనేకమైన సేవా కార్యక్రమాలు చేస్తూ ఈ ఐకాన్స్ మరింత పేరు తెచ్చుకునేలాగా ఆయన మాకు క్లబ్కి తోడ్పడుతూ ముందుకు వెళ్తారని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ, మరి ఈ రోజును కూడా మరి ఒక దివ్యాంగులకి చక్కటి హెల్పింగ్ చేసే కార్యక్రమం ఐకాన్స్ టేకప్ చేసింది. దీనికి వారే స్పాన్సర్గా మరి ఒక ఎలక్ట్రికల్ వెహికల్కి మరి బ్యాటరీతో కూడుకుని చక్కగా ఏర్పాటు చేసి, అదేవిధంగా పాపం అతనికి ఉపాధి కార్యక్రమం కూడా లేకపోతే ఆ ఉపాధి కార్యక్రమాన్ని కూడా మరి ఈరోజు ఒక వేబిజ్జీలో ఒక గుమస్తాగా అతనికి చక్కటి జాబును కూడా ఇప్పించి అతనికి తన కుటుంబాన్ని పోషించుకునేలాగా స్వశక్తి మీద అతను తన జీవితం సాధించేలాగా సాగించేలాగా ఏర్పాట్లు చేసిన శ్రీ వెంకన్నబాబు గారికి ఐకాన్స్ హృదయపూర్వకంగా అయ్యే శుభాభినందనలు ధన్యవాదాలు తెలుపుకుంటుందని తెలియజేస్తూ, మరి ఇంకెన్ని కార్యక్రమాలు చేస్తూ మా ఐకాన్ సభ్యులందరికీ కూడా మంచి పేరు తెస్తాకే అహర్నిశలు ఆలోచిస్తున్నారు ఆయన. ఇకపై కూడా అనేకమైన పెద్ద కార్యక్రమాలు మంచి కార్యక్రమాలు చేస్తాక ఆయన ముందున్నారని చెప్పి సందర్భంగా చెబుతూ, మరి ఇంత చక్కటి అవకాశంలో మరి కేక్ కటింగ్ చేస్తూ అటు వారి సిబ్బంది అలాగే మా రొటేరియన్స్ అందరం కూడా చాలా సంతోషదాయకమైన క్షణాలు గడుపుతున్నామని చెప్పి సందర్భంగా చెబుతూ, మరి ఈ రోజున ఈ బ్లడ్ కార్యక్రమం డొనేషన్ కార్యక్రమానికి వచ్చిన అందరికీ కూడా హృదయపూర్వకంగా ఐకాన్స్ ధన్యవాదాలు తెలుపుతుంది. అదే రకంగా మరి జిఎస్ఎల్ నుంచి ఈ బ్లడ్ బ్యాంక్ వారు వచ్చి చక్కగా వారు ఈ యొక్క కార్యక్రమానికి శ్రీకారం చుట్టూ ముందుకు తీసుకెళ్లారు. వారికి కూడా మేము హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. నమస్కారం. మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాడు రొటేరియన్ మీ తీగల రాజా, సదా మీ సేవలో. నమస్తే.
నా పేరు గ్రంథిరాజా. నేను Rotary Club of Rajamahendram Icons charter treasurer. మా Rotary Club of Icons president Shri Teegala Raja గారు 2022లో మా క్లబ్ స్థాపించినప్పుడు మేము అందరికీ సేవాభావంలో సేవా కార్యక్రమంలో చాలా దూరంగా ఉండేవాళ్ళమే. మీరు అందరినీ చేరతీసి ఈ క్లబ్ స్థాపించడం, ఈ 3 సంవత్సరాల్లో క్లబ్ చాలా దినదిన అభివృద్ధి చెందుతూ చాలా ముందుకు వెళ్ళింది. మంచి కార్యక్రమాలు చేపట్టామండి. అలాగే ఈ క్లబ్లోనే మాతో పాటు MANDAVALLI VENKANNA BABU గారు కూడా 2022లో వచ్చారండి. ఇంతకుముందు వారు వారి కుటుంబ సభ్యుల గురించి, వాళ్ళ వ్యక్తిగత అభివృద్ధి గురించి చాలా పాటుపడ్డారు. మా క్లబ్లో జాయిన్ అయిన దగ్గర నుంచి ఈ ప్రజాసేవ కార్యక్రమాల్లో కూడా పాల్గొంటూ చాలా అత్యధికంగా డొనేషన్స్ ఇస్తూ మంచి మంచి కార్యక్రమాలు చేపడుతున్నారండి. ఈ ఏడాది 2025-26 సంవత్సరానికి వారిని క్లబ్ ప్రెసిడెంట్గా నిర్ణయం తీసుకుని సేవా కార్యక్రమం ముందుకెళ్తున్నాం. వీరు మా Rajahmundry Rotary Club of Icons స్థాపించిన సామ్రాజ్య సిల్వర్స్ వ్యాపారంలో కూడా వన్ ఆఫ్ the డైరెక్టర్గా ఉంటూ మాకు సలహాలు, సూచనలు ఆ వ్యాపార అభివృద్ధికి మంచి సహకారం అందిస్తున్నారు. భగవంతుడు వీళ్ళకి ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలని, ఈ సమాజ సేవలో మరింత ముందుకి భగవంతుడు ఆరోగ్యం ప్రసాదించాలని మా అందరి తరపున భగవంతుడు ప్రార్థిస్తున్నాం. Thank you sir.
Venkateswararao గారు బర్త్డే సందర్భంగా మేమంతా ఇక్కడ కలవడం జరిగిందండి. వీరు వ్యాపారంలో నుండి రైస్ మిల్లు అవి ఇండస్ట్రీస్ స్థాపించారండి. వీరి సేవా గుణాన్ని, వీరు చేసే కార్యక్రమాలని తీగల రాజా గారు గుర్తించి రోటరీ క్లబ్ ఐకాన్ అని స్థాపించి ఒక డైరెక్టర్గా తీసుకుని వీరిని మరింత ముందుకు సాగించారండి. ఆ రాజా గారు అడుగుజాడల్లోనే వీరు వెళ్ళి సంఘానికి ఉపయోగపడే బోర్వెల్ అనండి, బోర్వెల్ తదితర రక్తదాన శిబిరాలు మిల్లులోంచి బయట ఇదేంటండి స్కూల్లో వేసారండి బోరు. తర్వాత యోగా అది నేర్పించారండి. ఆ శ్రీమంతాలు సామూహిక షష్టిపూర్తులు అవి చేశారండి. ఇదంతా కూడా రాజా గారి గైడెన్స్లోనే వెళ్ళారండి. అలాగే ఆర్యవైశ్య సంఘాల్లో కూడా మండల అధ్యక్షుల కింద చేశారండి. జిల్లాలో కూడా చాలా పదవులు ఆశించి దానికి గొప్ప సేవ చేశారండి. వీరి సేవలో రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ గుర్తించి టీజీ వెంకటేష్ గారు పిలిచి వీరికి రాష్ట్ర ఆర్యవైశ్య సంఘం సెక్రటరీ కింద వీరిని నియామక పత్రం అందజేశారండి. వీరు మరిన్ని పదవులు చేపట్టి మన సంఘానికి, పేదలకి అన్ని వైపులా అండదండలు అందించి ఆ వాసవి మాత వీరికి మరింత ఆరోగ్యం, ఆయుష్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
తరతరాల నుంచి కూడా వీళ్ళు మేము బాగా రిలేషన్షిప్ ఉందండి మా ఇద్దరికనే. దాని మీదేమో ఈ రాజకీయంగా కూడా దీనికి సంఘాల్లో బాగా ముందుకొచ్చి తర్వాత ఏమో ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేస్తాం, ఇలాంటి ఏమో కార్యక్రమాలు చేస్తూ.
ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ దైవ కార్యక్రమాలు ఇంకా అన్నిటికీ ఈయన చెప్పలేని, నాకు అవకాశం ఉండదు, చెప్పలేను. ఇంకా అన్ని చేస్తున్నాడు, ఇంకా చెయ్యాలి. అదండి.
రేపు అక్టోబర్ 24 వరల్డ్ వైడ్గా పోలియో ఇంటర్నేషనల్ డే జరుగుతుందండి. సో అసలు ఈ పోలియో అనే దానికి ఈ రోజు దాకా కూడా మెడిసిన్ లేదు, దానికి ఓన్లీ వ్యాక్సిన్ మాత్రమే కనిపెట్టారు. సో పోలియో అనేది హ్యూమన్ బాడీ నర్వస్ సిస్టమ్ మీద పనిచేస్తుంది. ఇది ముఖ్యంగా చిన్నపిల్లల మీదే దీని పాత్ర ఎక్కువ ఉంటుంది. సో 1985లో మన రోటరీ క్లబ్ ఇంటర్నేషనల్ ఈ పోలియోకి సంబంధించి దీన్ని ప్రపంచవ్యాప్తంగా దీన్ని నిర్మూలించడానికి ఈ వ్యాక్సిన్ని మొత్తం అన్ని దేశాలకి ఉచితంగా పంపిణీ చేస్తుందండి. WHO, UNICEF లాంటి మొదలైన సంస్థలతో కలిసి ఇండియాలో 2014లో జీరో ఫ్రీ పోలియో ఇండియా అని చెప్పి దీన్ని ప్రకటించారు. అంటే మన ఇండియాలో ఇప్పటివరకు కూడా ఇంకా పోలియో కేసెస్ లేవు. రీసెంట్గా 1 or 2 cases వచ్చాయి, కానీ అవి జస్ట్ జెనెటిక్ ప్రాబ్లం వచ్చాయని చెప్పి అంటున్నారు. సో ముందు ముందు కూడా ఇంకా ప్రపంచంలో ఎక్కడ కూడా పోలియో అనేది లేకుండా చేయడమే రోటరీ లక్ష్యం. సో ప్రపంచంలో అన్ని దేశాలకు కూడా ఉచితంగా ఈ పోలియో పల్స్ డ్రాప్స్ని పంపిణీ చేసేది కేవలం రోటరీ సంస్థ మాత్రమే.